Hello friends, ఈరోజు డ్రెస్కి పెట్టికోట్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఎంత క్లాత్ కావాలి, ఎలా మడవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది పూర్తిగా ఈ యొక్క వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా క్లాత్ యొక్క విడత చూద్దాము, ఎంతవరకు ఉందో. ఇది 30 వరకు ఉందండి. అంటే మనకు అడ్డంలో చూస్తే 30 వరకు ఉంది. అయితే ఒకసారి లెంత్ వైజ్లో కూడా ఫోల్డింగ్ చేసి చూస్తున్నాను. ఇలా మధ్యకు ఫోల్డింగ్ చేసుకుని ఆ తర్వాత 4 మడతలు వేసుకుంటాం కదా, మన డ్రెస్సెస్కి ఏ విధంగా ఫోల్డింగ్ చేస్తామో అలా ఫోల్డింగ్ చేసి చూస్తే ఇక్కడ మనకు కావాల్సిన చెస్ట్కి 4వ భాగం లూజింగ్ రావాలి. అయితే అంత రాలేదు, ఇది కొంచెం హెవీ సైజ్ ఉంది. అందుకని ఇప్పుడు నేను ఫోల్డింగ్ మొత్తం ఓపెన్ చేసుకొని తీసుకున్న మీటర్న్నర క్లాత్ని ఇలా లెంత్ వైజ్లో కాకుండా విడ్త్ వైజ్లో ఫోల్డింగ్ చేశాను. 36 వరకు ఉంది, 35 కావాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఇవి బట్టకి లాస్ట్లో మందంగా వస్తుంది కదా, ఆ అంచు అనేది అటు ఇటు చివర్లకు అనేది ఉంచుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్ మార్కింగ్ అనేది చూద్దాము. చంకదింపు వచ్చేసి నేను 6.5 వరకు ఇస్తున్నాను. తర్వాత నడుము 13 నుంచి 15 లోపు అనేది మనం మార్కింగ్ వేసుకోవచ్చు. నేను 14.5కు మార్కింగ్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత అక్కడి నుంచి హిప్పు యొక్క మార్కింగ్ మనం అప్ టు కట్ ఉంచుకుంటాం కదా, ఓపెన్ సైడ్స్ అంటాము, అవి డ్రెస్ కంటే 1 ఇంచు పైన ఉండేటట్టుగా చూసుకోవాలి. అందుకే నేను ఇక్కడ 19.5 వరకు వేసుకుంటున్నాను. 21 వరకు మనం ఉంచుతాం కదా, అందుకే 1 ఇంచు పైనకు మార్కింగ్ వేసుకున్నా. షోల్డరు 12 తీసుకున్నాను, అంటే ఫోల్డింగ్లో 6 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత 6 ఇంచులు కూడా ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇక్కడ మనము చంక దింపుకు అనేది మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత చెస్ట్ ఎంత ఉంటే దానికి 4వ భాగం, చెస్ట్ 42, 4 అంటే 10.5, పెట్టికోట్ కాబట్టి హాఫ్ ఇంచు లూజింగ్. అదేవిధంగా 40 నడుము, దానికి హాఫ్ ఇంచు లూజింగ్, అంటే 42 నడుము యొక్క చుట్టుకొలత ఉంచుకున్నాను, లూజ్గా ఉండాలి కదా అందుకని. తర్వాత హిప్ వచ్చేసి 48, అంటే 4వ భాగం 12. మనం బట్ట 4 మడతలు వేసుకుంటాం కాబట్టి 4వ భాగం తీసుకున్నాము. తర్వాత ఈ విధంగా స్టిచ్చింగ్ యొక్క మార్కింగ్ అనేది వేసుకోవాలి. నడుము దగ్గర ఇలా కొంచెం రౌండ్ షేప్ అనేది వేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా హిప్ దగ్గర 1 ఇంచ్ ఇచ్చుకున్నాను, నడుము దగ్గర కూడా 1 ఇంచు, చెస్ట్ దగ్గర కూడా 1 ఇంచు. 1 ఇంచు కంటే ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే మనం ఇవనేది విప్పుకోం కాబట్టి 1 ఇంచ్ అయితే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నుంచి హిప్ దగ్గరికి మనం కొలత వేస్తే ఎంత వచ్చింది లూజింగ్తో కలిపి 13 ఇంచులు వచ్చింది. ఆ 13 ఇంచులు కిందకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా తీసుకెళ్ళాలి, ఏ లైన్ కాకుండా స్ట్రైట్గా తీసుకెళ్ళాలి ఇలా. తర్వాత కార్నర్ల నుంచి ఇలా చంకకు రౌండ్ మార్కింగ్ వేసుకున్నాను. కార్నర్ల నుంచి ఒకవేళ కొలత వేసుకోవాలి అనుకుంటే దాదాపుగా 1.5 ఇంచుల వరకు ఉంది. ఇలా రౌండ్ షేప్ వేసుకోవాలి, చంక లోతు అయితే అవసరం ఉండదు. తర్వాత చంక యొక్క విడుతూ 3 ఇంచులు తీసుకున్నాను, 6 ఇంచులు కదా, ఈ స్టాండర్డ్గా మనకు 2 ఇంచులు అనేది ఉంటుంది. షోల్డర్ మీద క్లాత్ మనకు 2 ఇంచు సరిపోతుంది.
తర్వాత ఫ్రంట్కి బ్యాక్ రెండింటికి ఒకే కొలత. మనకు ఫ్రంట్కి ఎంతైతే మనం డీప్ తీసుకుంటామో దానికంటే 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ కిందకు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ నేను 7 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. 7 ఇంచుకి ఒక బాక్స్ వేసుకుంటున్నా. ఇలా షోల్డర్ వైపుకైనా జరగవచ్చు షోల్డరు, కానీ నెక్ వైపుకు జరగకూడదు. ఎందుకంటే body frock అనేది బయటకు కనిపిస్తుంది, పెట్టికోటు వేసుకుంటారు కదా అదనేది. తర్వాత చిన్నగా రౌండ్ షేప్ అనేది వేసుకున్నాను, మంచిగా యూ షేప్ వస్తుంది. అంతవరకే కార్నర్లో రౌండ్ వేసుకుంటే తర్వాత దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకు నెక్ వేరుగా కట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రంట్కి బ్యాక్కి. అదేవిధంగా చంక కూడా ఫ్రంట్కి బ్యాక్కి వేరుగా లేదు, అన్నింటికి ఒకే మార్కింగ్ ప్రకారంగా ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే మార్కింగ్ వేసుకున్నామో అది కింది లేయర్కి కూడా వేసుకోవాలి. 2 పీసెస్ పైకి అనుకొని ఆ తర్వాత చూయించే విధంగా ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి ఇలా. తర్వాత ఒకసారి కొలత వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా ముందుగానే మనము 2 పీసులు వదిలిపెట్టి కింది 2 పీసెస్కి ఈ విధంగా ఫోల్డింగ్లో ఉన్నప్పుడు మార్కింగ్ కనుక వేసుకుంటే స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు మనకు చాలా చాలా ఈజీగా ఉంటుంది, చాలా హెల్ప్ అవుతుంది ఈ యొక్క లైన్ అయితే. అందుకే ఇలా తప్పకుండా మార్కింగ్ అనేది వేసుకోవాలి. కింది వరకు మనం ఎలాగో స్ట్రైట్గా కుడతాం కాబట్టి కింది వరకు అయితే మార్కింగ్ అవసరం లేదు. తర్వాత రాంగ్ సైడ్లోనే మనము మార్కింగ్ అనేది వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు షోల్డర్ అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా షోల్డర్ అటాచ్మెంటు ఒక్క షోల్డర్ మాత్రమే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ 2 రాంగ్ సైడ్లలో బయటకు వచ్చేటట్టుగా ఇలా చూసుకుని ఇలా వేసుకున్నాం కదా, డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. తర్వాత ఒక షోల్డర్ని మాత్రం అదే విధంగా నేను ఓపెన్ అనేది ఉంచుతున్నాను. ఎవరైనా సరే స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు రౌండ్ కదా, కొంచెం మనకనేది మెలక రావడము లూజ్ రావడం ఉంటుంది. అందుకే ఒక షోల్డర్ ఓపెన్లో ఉంచి ఆ తర్వాత ఇలా డబల్ మడత వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. డైరెక్ట్గా డబల్ మడత కనుక వేసుకున్నారు అంటే రౌండ్ షేప్ దగ్గర మనకు షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ సింగిల్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మడత ఒక్క మడతనే వేసుకోవాలి చూయించే విధంగా. కొంచెమే మడత వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఈ లాస్ట్ వరకు మడత వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి మడత వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొకసారి ఫోల్డింగ్ అనేది చేయాలి, మడత వేయాలి ఇలా. ఇప్పుడు మనకి ఇది డబల్ ఫోల్డింగ్ అవుతుంది. ఇలా వేయడం వల్ల నెక్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పోగులు బయటికి రాకుండా ఉంటాయి, అంత సమానంగా స్టిచ్ అనేది వస్తుంది.
ఇలా రెండు వైపులా నెక్కులు అనేది కుట్టుకున్న తర్వాత ఇంకొక సైడ్ షోల్డర్ అనేది ఇప్పుడు అటాచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా షోల్డర్ కుట్టిన తర్వాత ఇప్పుడు చంక సైడ్ కూడా సేమ్ అదే మెథడ్లో ముందుగా ఒకసారి ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఆ తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని కుట్టుకోవాలి. నెక్కి ఇప్పుడు ఎలా కుట్టామో రెండు చంకలకు అదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. వీటికి క్రాస్ పట్టీలు వేరుగా కుట్టవలసిన అవసరం అయితే ఉండదు, దీంతోనే నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసుకున్నాను, చాలా నీట్గా కూడా ఉంటుంది. తర్వాత ఒక సైడ్ షోల్డర్ అనేది మనకు ఓపెన్లో ఉంది కదా, అందుకని పై సైడ్ నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఒక షోల్డర్కి వేసుకున్నాక ఇంకొక షోల్డర్కి కూడా పై సైడ్ నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఇప్పుడు కరెక్ట్గా సమానంగా రెండు అనుకోండి, రెండు చంకల్ని ఈ విధంగా ఉంచి సైడ్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. మనం సైడ్ ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కొలతలు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ ఫిట్టింగ్ ప్రకారంగా అక్కడ నుంచి హిప్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. అయితే హిప్ దగ్గర ఇక్కడ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్టిచ్ అనేది బయటకు రాకూడదు. చూడండి, అంతవరకు వేసుకున్నాం కదా, అక్కడికి ఆపుకోవాలి. ఇంకొంచెం స్టిచ్ పైకి తీసుకెళ్ళి ఆపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డబల్ స్టిచ్ వేసేటప్పుడు ఏంటంటే ఫూట్ యొక్క మార్జింగ్ ఇచ్చుకుంటూ హాఫ్ ఇంచు దూరంతో వేసుకుంటాం కదా, అక్కడ నుంచి నడుము వరకు అదే హాఫ్ ఇంచు దూరంతో రావాలి. ఆ నడుము నుంచి హిప్పుకి ఆ వేసుకున్న మార్కింగ్కు స్ట్రైట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. రెండవ వైపు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు వైపు స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, హిప్ దగ్గర ఈ విధంగా మనకు ఓపెన్ అనేది ఉండాలి. ఇప్పుడు డ్రెస్ని ఈ విధంగా తిప్పుకుని బాటమ్ సైడ్ నుంచి ఆ నడుము వరకు ఏదైతే మనం హిప్ ఉంటుంది కదా అంతవరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు అక్కడి నుంచి స్టిచ్ వేసుకోవాలి. స్ట్రైట్గా రావాలి, క్రాస్గా రాకుండా చూసుకోండి. ఇంతవరకు వేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ ఇంచు పైనకి స్టిచ్ తీసుకెళ్ళి వేసుకున్న మార్కింగ్ కంటే హాఫ్ ఇంచు పైనకి వెళ్ళాలి. తర్వాత అటు నుంచి ఇది ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఇక్కడ నుంచి కింద వరకు వేసుకోవాలి. డ్రెస్సెస్కైనా ఇదే మెథడ్ అండి, అప్ టు కట్ కుట్టుకోవాల్సిన మెథడ్. తర్వాత ఈ లాస్ట్ ఎడ్జెస్కి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇక్కడ సైడు ఒక 2-3 రఫ్ లాగా చేసుకుని ఆ తర్వాత ఇటువైపుకు తిప్పుకోండి. ఇలా రెండు వైపులా స్టిచ్ వేసుకోవాలి. లుక్ అయితే మనకు చూడండి స్లిట్ ఈ విధంగా వస్తుంది. డ్రెస్సెస్కి ఏ విధంగా వస్తుందో అలాగే ఇక్కడ కూడా వస్తుంది. తర్వాత కింది సైడ్ అయితే నాకు కోర్ వచ్చింది, బట్ట యొక్క కోర్ మందం ముందు ఉంటుంది కదా, అంచు అదే ఉంది. అలా కనుక లేకపోతే ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి నెక్ ఎంత నీట్గా చాలా బాగా వచ్చింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా కుట్టడానికైతే ట్రై చేయండి. ఇంకా నా వీడియోస్ చూడాలంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends.